హాయ్ అండి, ఈరోజు నేను అరటికాయ బజ్జీలు వేస్తున్నాను అరటికాయలతో. ముందుగా శనగపిండిలోన కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలండి. ముందుగా అరటికాయలని ఇలా వాష్ చేసి కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా తొక్క తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నవి ముక్కలుగా కోసుకోవాలండి. ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా ఉప్పు నీటిలో ఉంచుకోవాలి. ఇందులోంచి కొంచెం వాటర్ మొత్తం తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వేసుకోవడమే బజ్జీలు. చూడండి, ఎంత పలచగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. చూడండి, అరటికాయ బజ్జీలు రెడీ.